హలో నాన్న.
హలో సౌరభ్, కాస్త ఇలా రా.
ఆ, వస్తున్నా నాన్న.
బాబు, నీ రిపోర్ట్లన్నీ వచ్చాయి, కానీ ఇందులో హెచ్.ఐ.వి పరీక్ష రిపోర్ట్ లేదేంటి?
హెచ్.ఐ.వి? మీరేమంటున్నారు నాన్న? నాకు హెచ్.ఐ.వి లేదు కదా.
సరే, నాకో విషయం చెప్పు. నీకు హెచ్.ఐ.వి వస్తుందన్న భయం కలిగించే పని ఎప్పుడూ చేయలేదా? చూడు బాబూ, నాకు నీ గురించి నీ వయస్సు గురించి కూడా తెలుసు. హెచ్.ఐ.వి పరీక్ష చేయించుకుని సునిశ్చితంగా ఉండు. హెచ్.ఐ.వి పరీక్ష కూడా మిగతా పరీక్షలాగే సాధారణమైందే. వెళ్ళి దాన్ని కూడా చేయించుకో.
అదంతా అవసరం అంటారా?
అవసరమే. సరే, నాకు విషయం చెప్పు. నీకు హెచ్.ఐ.వి లేదని ఖచ్చితంగా తెలుసా?
ఆ, అంటే ఉండకపోవచ్చు.
అది విషయం. ఈ నీ అనుమానం ఉందే, దీనికి సమాధానం హెచ్.ఐ.వి పరీక్ష. హెచ్.ఐ.వి పరీక్ష నీ సంపూర్ణ సురక్షణ కోసం చాలా అవసరం.
కానీ నాన్న, హెచ్.ఐ.వి పరీక్ష చేయించుకోవడానికి వెళితే అందరూ ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? అయినా వాళ్ళకెవరు చెప్తారు? సంపూర్ణ సురక్షా కేంద్రంలో హెచ్.ఐ.వి సంబంధిత సేవలన్నీ గోప్యంగా ఉంటాయి, అలాగే ఉచితం కూడా. నీ సమాచారం గురించి నీకు మాత్రమే తెలుస్తుంది. అర్థమైందా?
అర్థమైంది నాన్న.
మరింత సమాచారం కోసం toll free number one zero nine seven కి కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.